హలో హాయ్ అండి, welcome back to our channel Bhagi chef అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మీకు మంచి చక్కటి హెల్దీ కారపొడి చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. అదేంటంటే అవిసె గింజలు. అవిసె గింజలు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. అవిసె గింజలు ఉమెన్స్కి చాలా అంటే చాలా హెల్దీగాను చాలా చాలా హెల్దీ అనేది ఉందండి. అంటే మధుమేహం కానీ, గుండె జబ్బులు కానీ, క్యాన్సరు కొంచెం అదుపులో ఉండడానికి చాలా హెల్ప్ఫుల్ చేస్తాయి. ఇంకా ఈ అవిసె గింజల్ని వేడి చేసినప్పుడు కొంచెం జెల్లీలాగా వస్తుంది. అంటే వాటర్లో వేసి బాయిల్ చేసినప్పుడు జెల్లీలాగా వస్తుంది కదా, అప్పుడు మనం తలకి అప్లై చేసామనుకో డాండ్రఫ్, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. ఇంకా వేయించి పొడి చేసుకొని అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు. టేస్టీని ఇస్తుంది మనకి, మంచిగా హెల్దీ కూడా, హెల్దీకి డైజెషన్ అనేది కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ప్రోటీన్ అలానే ఫైబర్ అధికంగా ఉంటుందండి. ఇప్పుడు 100 గ్రాములు అవిసె గింజలు ఉన్నాయనుకోండి, అందులో 27 గ్రాముల వరకు ఫైబర్ అనేది ఉంటుంది మనకి. చాలా అంటే చాలా అవిసె గింజల వలన మనకి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, మనం తప్పకుండా ట్రై చేద్దాం ఒకసారి కారపొడి. నేను చేసిన విధంగా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. టిఫిన్స్లో కానీ, ఇంకా అలానే అన్నంలో కానీ, వేడివేడి అన్నంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మర్చిపోవద్దు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ముందుగా అయితే మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే వేసుకున్న తర్వాత అది కొంచెం వేడైన తర్వాత మనం కప్పు అవిసె గింజలు తీసుకోవాలి. ఈ అవిసె గింజల్ని దోరగా వేయించుకోవాలి. మనకి అవిసె గింజలు చిటపటలాడుతుంటే మనకి మంచిగా వేగినట్టు అని అర్థమైపోతుంది. చూడండి, ఇప్పుడైతే మంచిగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోనైతే మనం తీసేసుకుందాం. ఇలా గిన్నెలో తీసుకోవాలి. దాని తర్వాత అదే కడాయి అయితే మనం పెట్టేసుకొని
సరే, మంచిగా చేసినావు. ఎంత పైసలు?
ఒక కప్పు పల్లీలు అవి కూడా దోరగా వేయించుకోవాలండి.
ఏదో ఒక్కసారి అయింది మేడం.
మనకి అవిసె గింజలు పీరియడ్స్ కూడా హెల్ప్ అవుతుంది. అంటే పీరియడ్స్ టైంలో ప్రాబ్లం అనేది రాకుండా మంత్లీ మంత్లీ అనేది మనకి హెల్ప్ఫుల్ అనేది బాగుంటుంది.
తీసుకోండి, 10 గిరాకీలు వచ్చినాయంటే మంచిగా నడుస్తుంది.
ఇప్పుడైతే ఇలా వేయించుకున్న తర్వాత పల్లీలు కూడా అదే గిన్నెలో తీసుకోవాలి. దాని తర్వాత ఎండుమిర్చి అయితే మనం వేయించుకోవడానికి అదే కడాయి పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మనం ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు ఈ కారపొడిని. కాకపోతే ఆయిల్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేడిన తర్వాత పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, అది ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాని తర్వాత పచ్చెనగపప్పు 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఆయిల్లోనే వేయించుకోవాలి.
అక్క, నువ్వు నా చున్నీ తీసుకున్నా, నా చున్నీ చున్నీ.
ఇలా ఆయిల్లోనే వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అవి కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోనే లాస్ట్లో జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం ఒక్క నిమిషం అలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం ఇవి కూడా ఈ పప్పులన్నీ అందులో వేసుకోవాలి.
అనుకుంటే చున్నీ ఇంటి వచ్చింది అనుకో, మన పని అయిపోతుంది. ఇంత లేదు దాని
ఇప్పుడు మనం ఎండుమిర్చిని వేయించుకోవాలి. నేను ఇందాక పప్పులు వేయించుకునేటప్పుడే ఆయిల్ అనేది నేను వేసుకున్నాను, ఇప్పుడైతే నేను వేసుకోలేదండి. ఎండుమిర్చి మనకి నేను అదే కప్పులో క్వాంటిటీ అనేది చూసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువగా కారం తినాలనుకునే వాళ్ళైతే కొంచెం ఎండుమిర్చి అనేది కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అందులోనే కరివేపాకు కొంచెం వేయించుకోవాలి. వేసుకొని ఇప్పుడు నేను 10-15 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. అవి కూడా వేసి ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత మనము ఆ వెల్లుల్లి అనేది సపరేట్ చేసుకోవాలి.
బ్యూటీ పార్లర్ మళ్ళీ ఒకసారి పోదామా? అమ్మ తల్లి, మళ్ళీ ఒకసారి బ్యూటీ
ఇప్పుడు వెల్లుల్లిని మనం సపరేట్ తీసేసుకోవాలి.
పోదాం, ఏం కాదు.
ఎందుకంటే మనము మిక్సీ పట్టేటప్పుడు కారపొడి అన్నీ ఒకేసారి వేసుకుంటాం కదా, మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనం ఇలా సపరేట్ చేసినప్పుడు మిక్సీ పట్టినప్పుడు లాస్ట్లో అంటే మధ్యలో ఇలా మనం యాడ్ చేసుకోవడం వల్ల ఆ వెల్లుల్లి అనేది అక్కడక్కడ తగులుతుంటే కొంచెం ఆ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అందుకని కొంచెం వెల్లుల్లి లాస్ట్లో వేసుకోవడానికని నేను అవి వేరే గిన్నెలో అయితే తీసుకుంటున్నాను.
నువ్వేంటి నువ్వు గాంధీతో మాట్లాడుతున్నావు?
మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటన్నింటినీ అందులో తీసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మనం చల్లారనిద్దాం.
వీటన్నిటిని మిక్సీ పెట్టేద్దాం. ఇందులోనే నేను హాఫ్ నిమ్మకాయ ముక్కంతా చింతపండు, అలానే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం వెల్లుల్లి ఇందాక పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం అలా తిప్పేసి ఇలా వదిలేసుకోవాలంతే. చాలా బాగుంది అసలు. మిక్సీ పట్టి ఆ క్యాప్ తీసినప్పుడు ఉంటుంది స్మెల్, కారపొడి ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం గిన్నెలో పెట్టి చల్లారనిద్దాం, ఓకేనా. ఇలా చల్లార్చిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో, 3 మంత్స్ దాకా ఉంటుందండి ఫ్రిడ్జ్లో అయితే. బయట అయితే 2 మంత్స్ బాగుంటుంది, ఓకేనా. ఇప్పుడు వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని మంచిగా ఇలా కారం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని అసలు తింటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారండి. ఇంకా వేసుకోలేదు, కలుపుకుంటున్నాను. చెప్తా, నోట్లో పెట్టుకున్న తర్వాత ఎప్పుడు ఇలా మొత్తం తీసుకొని నోట్లో పెట్టుకుంటే బా ఎంత బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరైతే.